బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. ఈ మధ్య కాలంలో చాలా మంది మోకాళ్ళు అరిగిపోయాయి అనే విషయంలో బాధపడుతున్నారు. అయితే కొంతమందికి సందేహాలు ఉండొచ్చు, మోకాళ్ళు అరిగిపోతే ఆపరేషన్ ఎందుకు చేయించుకోవాలి, ఆపరేషన్ తప్పదా, అసలు ఎందుకు మోకాళ్ళు అరిగిపోతాయి, దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది అనే సందేహాలు ఉన్నాయి. సో వీటిని మనకి నివృత్తి చేయడానికి మనతో పాటు డాక్టర్ విజయభాస్కర్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
మోకాళ్ళు అరిగిపోతే సర్జరీ ఇక తప్పనిసరినా?
అబ్సల్యూట్లీ. ప్రతి అరుగుదలకి మనము ఆపరేషన్ అని మేము యాజ్ ఆర్థోపెడిక్ సర్జన్గా చెప్పమండి. దానికి మోకాలు అరగడానికి 4 స్టేజెస్ ఉంటాయి. స్టేజ్ 1, 2, 3, 4. సో స్టేజ్ 1 25% అరగడము, స్టేజ్ 2 50% అరగడం, స్టేజ్ 3 75% అరగడం, స్టేజ్ 4 100% అరగడం. ఆపరేషన్ అన్నది depends on the anatomy, depends on the physiological changes and pathological changes. అంతేగాని ప్రతి అరుగుదలకు ఆపరేషన్ అంటూ లేదు. సో యూజువల్గా స్టేజ్ 1, 2 ఇప్పుడు చూడండి, ఇందులో మీరు ఇది నార్మల్ కార్టిలేజ్, అంటే మెత్తగా 2 to 3 mm cartilage మనకు ఉంటుంది. ఈ రెడ్నెస్ చూడండి, ఇది అరిగింది, ఇక్కడ మీకు ఒక స్పేస్ ఏర్పడింది. ఇలాంటి బ్లూ కలర్ లేయరు కార్టిలేజ్ అరిగిపోయి ఇలా ఎముక ఎక్స్పోజ్ అవుతుంది. దాన్ని మనం కార్టిలేజ్ అరగడం అంటాం, ఆర్ మోకాలు అరగడం అంటాం. సో యూజువల్గా ఈ బోన్కు ఈ బోన్కు ప్రెషర్ వచ్చినప్పుడు ఈ అరిగిపోయిన ఎముక దగ్గర నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి కాబట్టి ఈ ప్రెషర్లో సివియర్ పెయిన్ వస్తుంది. సో ఫస్ట్ మోకాలు అరగడానికి మనకు తెలవాలంటే ఫస్ట్ పెయిన్ ఉండాలి. రెండోది, ఇందులో ఒక ఫ్లూయిడ్ ఉంటుంది, లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్, సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం. అది కూడా కొంత రియాక్షన్ చెంది క్వాంటిటీ పెరిగిపోతుంది, అంటే ఆ నీరు నిష్పత్తి పెరిగిపోతుంది. సైనోవియల్ ఫ్లూయిడ్ నిష్పత్తి పెరిగినప్పుడు స్వెల్లింగ్ ఏర్పడుతుంది, నొప్పి, స్వెల్లింగ్. తర్వాత ఏదైనా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఇంకేదైనా సోకినప్పుడు ఆ రియాక్షన్లో ఈ కాలంతా రెడ్నెస్ అవుతుంది, రెడ్నెస్. నాలుగోది, మూమెంట్ డిఫికల్ట్గా ఉంటుంది, అంటే ఇమ్మొబిలిటీ. అలా మనకు సమస్యలు 4 రకాలతో పాటు కాలు కూడా ఈ అరిగిపోయిన సైడు కొలాప్స్ అవుతుంది. ఇలా కొలాప్స్ అయినప్పుడు కాలు ఇలా ఉండాల్సింది ఇలా బెండ్ అవుతాయి. సో మీరు ఓల్డ్ ఏజ్లో చూస్తాం, ఇలా నడవడం చూస్తూ ఉంటారు. సో ఇలాంటి కారణాలు ఉన్నప్పుడు దాన్ని మనం అరుగుదల అంటాం. What is degeneration? Degeneration అంటే అరగడం. ఎందుకు అరుగుతుంది? మనం వాడే ప్రతి వస్తువు కూడా అరుగుదలకు లోనవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక వెహికల్, ఒక టూ వీలర్ మీద ఇద్దరు వెళ్ళాల్సి ఉంటే ముగ్గురు ప్రయాణం చేస్తే యూజువల్గా 120 kgs వరకు మోటార్ సైకిల్ మోయగలిగేది 200 kgs అంటే ముగ్గురు ప్రయాణం చేసినప్పుడు ఇంజన్లో బేరింగ్ ఒత్తిడికి లోనవుతుంది. ఆ ఇంజన్లో బేరింగ్ కానీ వీల్స్లో బేరింగ్ కానీ ఒత్తిడి లోనై వేరెంటియర్ అంటాం దాన్ని. వేరెంటియర్ అంటే వాడటం వలన అరిగేదాన్ని వేరెంటియర్ అంటాం. ఆ న్యాచురల్ వేరెంటియర్ మన బాడీకి ఉంటుంది. ఇంజన్లో బేరింగ్ 8 to 10 years ఇస్తే మన బేరింగ్ కనీసం 60 నుంచి 80 సంవత్సరాలు వస్తుంది. So you can think of it, our knee joint is like a bearing but more stronger than a metal bearing. దీన్ని కూడా మనం కాపాడుకోలేని పరిస్థితుల్లో ఇంజురీస్ వలన కానీ, ఒబేసిటీ వలన కానీ, డయాబెటీస్ వలన కానీ, హైపర్ టెన్షన్ వలన కానీ, కొన్ని క్రోనిక్ డిజీజ్ వలన కానీ, ఆస్టియోపోరోసిస్ అంటే vitamin D, calcium, B12 and minerals లాంటివి తక్కువ ఉండటం వలన మెత్తటి గట్టి ఎముక మెత్తగా చెంది ఎముక అరిగిపోవడం, ఇలాంటి ఎన్నో లక్షణాలు మనం చూస్తుంటాం. మీరు ఇక్కడ చూడండి, this is purely normal, this is purely normal joint. దీనిలో స్పేస్ నార్మల్గా ఉంది. మీకు ఈ చూడండి బ్లూ కలర్లో ఉందంతా మనకు కార్టిలేజ్ 2 to 3 mm ఉంటుంది, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. కానీ అదే మీరు అరిగిపోయిన ఎముక చూడండి, ఇది స్టేజ్ 4 అంటారు. స్టేజ్ 4లో మొత్తం ఈ బ్లూ కలర్ లేయర్ అంతా ఎగిరిపోయింది, ప్యాచులు ప్యాచులుగా ఉంది, అంటే దీన్ని అరిగిపోవడం అంటాం. దీనితో పాటు ఈ చుట్టూండే ఎముక మీకు దెబ్బతిని వంకర్లు పోవడం, బెండ్ అవడము, దీనివలన షేప్ మారిపోవడము, స్వెల్లింగ్ రావడం, నొప్పి రావడం లాంటివన్నీ మనం చూస్తుంటాం. సో ముఖ్యంగా మనం ఇలాంటి ప్రాబ్లం ఏర్పడ్డప్పుడు సపోజ్ స్టేజ్ 1 చూడండి, కేవలం ఒక 25% డ్యామేజ్ అంటే వాపు రావడం. స్టేజ్ 2లో కొంచెం స్వెల్లింగ్ పెరిగిపోయి ఒక దగ్గర ప్యాచ్ ఏర్పడడం. స్టేజ్ 3లో ప్యాచెస్ పెరిగిపోవడం, బ్రేకింగ్ ప్యాచెస్ అంటాం దీన్ని, కార్టిలేజ్ ప్యాచెస్. స్టేజ్ 4లో కంప్లీట్ డ్యామేజ్ అయ్యి ఇలా రావడం. సో ఇలాంటి లక్షణాలు మనకు కనపడతాయి కాబట్టి మనము జాగ్రత్తగా వాటిని చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా మొత్తం ప్యాచ్ ప్యాచ్ రూపంలో డ్యామేజ్ అవుతుంది. సో ఇందులో మనకు ఏసీఎల్ అంటే యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ జాయింట్ ముందుకు పోకుండా కాపాడుతుందండి. ఇది ఏసీఎల్ అంటాం, యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్. ఇది కూడా మనకు డ్యామేజ్ అవ్వచ్చు. పోస్టియర్ క్రూషియేట్ లిగమెంట్ డ్యామేజ్ అవ్వచ్చు. కొలాటరల్ లిగమెంట్ అని ఇటును అటు బోన్ పట్టుకొని ఉంటుంది, అది డ్యామేజ్ అవ్వచ్చు. మెనిస్కస్ డ్యామేజ్ అవ్వచ్చు. సో సపోజ్ మెనిస్కై డ్యామేజ్ అయితే తప్పనిసరి పరిస్థితుల్లో సర్జరీ ఆర్థ్రోస్కోపీ చేసి చేయాలి. సో మనం సర్జరీ అన్నది డిటర్మైన్ అవడానికి మెయిన్గా స్టేజ్ ప్రకారం ఉంటుంది, డ్యామేజ్ ప్రకారం ఉంటుంది. మనం ఈ స్టేజ్ 1లో యూజువల్గా పెయిన్ కిల్లర్స్ ఇవ్వాలండి, ఫిజియోథెరపీ చెప్పాలి. ఫిజియోథెరపీ ఎందుకంటే ఒకసారి మోకాళ్ళు పెయిన్ స్టార్ట్ అవుతే దయచేసి వాకింగ్ మానేయండి. వాకింగ్ కన్నా best cycling, swimming or ఫిజియోథెరపీలో క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజ్, ఈ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. అస్సలు నడవకండి, కాస్త ఇంట్లో నడవచ్చు కానీ ప్రొఫెషనల్గా వాకింగ్ చేయకండి. ఈవెన్ మనకు ట్రెడ్మిల్ కూడా చేయకూడదు. అండ్ ఇర్రెగ్యులర్ ప్లేసెస్లో, ఇర్రెగ్యులర్ ఫ్లోరింగ్ ప్లేసెస్లో నడవద్దు. సో బెస్ట్ ఎక్సర్సైజెస్ వాకింగ్ కన్నా సైక్లింగ్. వాకింగ్ అనేది కంప్లీట్ మన బాడీ 60 కిలోల బరువు, అంటే దాదాపుగా 60% బరువు మన మోకాళ్ళ మీద పడుతుంది నడిచినప్పుడు. ఈ నడిచినప్పుడు పడ్డప్పుడు బరువు పడుతుంది కాబట్టి ఇంకా మోకాలు ఎక్కువగా ర్యాపిడ్, ఎక్కువగా ఫ్రిక్షన్కు లోనైపోయి అరగడం ఎక్కువగా అవుతుంది, పెయిన్ ఎక్కువ వస్తుంది. అదే మీరు సైక్లింగ్ అనుకోండి, స్విమ్మింగ్ అనుకోండి, are quadriceps exercise అనుకోండి, ఇది నాన్ వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజ్ అంటాం. అంటే మన బరువు మోకాళ్ళ మీద పడదు. ఈ చుట్టుండే కండరాలు, లిగమెంట్స్ అన్ని స్ట్రెంగ్త్ అవుతాయి, బలోపేతం అవుతాయి. ఆ బలోపేతమైనప్పుడు ఈ జాయింట్ ఒకదాని మీద ఒకటి ప్రెషర్ పడకుండా బరువు తగ్గించి నొప్పి తగ్గుతుంది. So walking is not good. Cycling or swimming. Cycling మీకు అంతగా బయటకు పోలేని పరిస్థితుల్లో ఉంటే ఇంట్లోనే సింగిల్ టైర్ ఉన్న సైకిల్ని తొక్కడం ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా మీకు అది ఎఫెక్టివ్గా మోకాళ్ళ నొప్పిని తగ్గించే ఆస్కారం ఉంటుంది. సో స్టేజ్ 1లో మనము ఈ ట్రీట్మెంట్ ఉందండి. స్టేజ్ 2లో మనము ప్రిఫరబ్లీ ఇంకో కొంత వైద్యం పెంచుదాం. దాన్ని ఎట్లంటే ముందు మనం సాక్స్ లాంటిది క్యాప్ ఇస్తే స్టేజ్ 2లో బ్రేస్ ఇస్తాం. ఇలా పట్టి లాంటిది పెట్టుకొని పక్కన రాడ్లు ఉంటే సపోర్ట్ ఇచ్చి ఉంటుంది. దానికి తోడు మెడికేషన్ కొంచెం క్వాంటిటీ పెంచుతాము, దానికి తోడు ఫిజియోథెరపీ క్వాలిటీ పెంచుతాము. తద్వారా వాళ్ళకి స్టేజ్ 2, స్టేజ్ 3 వరకు మేనేజ్ చేయొచ్చు. కొంతమందికి స్టేజ్ 3లో నొప్పి తగ్గకపోవచ్చు. అలాంటి వాళ్ళకు మనం లోకల్ ఇంజెక్షన్స్, ఒకప్పుడు మేము స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇచ్చేవాళ్ళం. గత 20 సంవత్సరాల నుంచి స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇవ్వడం మానేసినాం. ఎందుకంటే స్టెరాయిడ్ వలన జాయింట్ ఇంకెక్కువ చెడిపోతుంది కాబట్టి దాన్ని మేము అబండన్ చేసినాం. ఆ తర్వాత మేము హైలురోనిడేజ్ అనే ఇంజెక్షన్ ఇచ్చాం. ఆ హైలురోనిడేజ్ ఇంజెక్షన్ ఈ యొక్క పొరల్ని హీల్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ ఇంజెక్షన్ కూడా ఈ మధ్య అవుట్డేటెడ్ అయింది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో బ్లడ్, పేషెంట్ యొక్క బ్లడ్ డ్రా చేసుకొని దాన్ని సెంట్రిఫ్యూజ్ చేసి దానిలో ప్లాజ్మా రిచ్ ప్లేట్లెట్స్ను, ప్లేట్లెట్ రిచ్ ప్లాజ్మాని తీసుకొని దాన్ని ఈ ఎఫెక్ట్ అయిన పార్ట్లలో ఇంజెక్ట్ చేస్తాం. ఈ ఏవైతే ప్యాచ్ రూపంలో డ్యామేజ్ అయిందో ఇక్కడ మేము ఇంజెక్ట్ చేయటం వల్ల మళ్ళీ రీజనరేట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ఫోర్త్ స్టేజ్ అంటే కంప్లీట్ జాయింట్ డ్యామేజ్ అయ్యి పెయిన్ ఫుల్గా ఉండి నడవలేని పరిస్థితులు ఉంటే తప్పనిసరి పరిస్థితుల్లో మనము జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ చేయాల్సి వస్తుంది. Joint replacement surgery is the last source of surgery అండి, యూజువల్గా చెయ్యము. కానీ ఈ మధ్యలో స్టేజ్ 3లో కూడా మనము ఎప్పుడైతే ఈ జాయింట్ యొక్క స్పేస్ ఒక సైడ్ బాగా తగ్గిపోయింది అనుకోండి, ఒకటి హైటిబియల్ ఆస్టియోటమీ అని చెప్పేసి ఈ బోన్ని కట్ చేసి ఈ బరువుని ఎప్పుడైతే మన బరువు ఇలా పడుతుందండి, జాయింట్ లోపల సైడ్ ఉన్న యాక్సిస్లో వెయిట్ పడుతుంది. సో మేమేం చేస్తామంటే ఆ వెయిట్ని లాటరల్ సైడ్ తీసుకొస్తాం, ఇటు సైడ్ తీసుకొస్తాం, బోన్ కట్ చేసి అలైన్ చేసేసి హైటిబియల్ ఆస్టియోటమీ అంటాం, దాని ద్వారా కూడా మనం చేయొచ్చు. ఇది నెక్స్ట్ ఆల్టర్నేట్ ఏంటంటే ఇందులో సపోజ్ ఒక సైడే బోన్ అరిగిపోయి ఉంటే కేవలం ఇక్కడే ఒక ఇంప్లాంట్ పెట్టగలుగుతాం. ఇంప్లాంట్ మెటల్ ఉంటాయండి, అది స్టెయిన్లెస్ స్టీల్, మాలిబ్డినం ఉంటుంది. సో దానితో పాటు polyethylene, high density polyethylene layers ఉంటాయండి. ఆ మెటల్ వాటిని ఇక్కడ కూర్చోపెడతాం, లేదంటే కంప్లీట్ టోటల్ నీ రీప్లేస్మెంట్ అంటాం, అలా మార్చడం జరుగుతుంది. సో అబ్సల్యూట్లీ సర్జరీ ఇండికేషన్ని బట్టి చెయ్యాలండి. ఈ మధ్యకాలంలో ఎంతోమంది అనస్థీషియా నాన్ ఆర్థోపెడిక్ సర్జన్స్ మేము అన్ని స్టేజ్లలో ఇంజెక్షన్ ఇచ్చి నొప్పి తగ్గిస్తామని ఒక రాంగ్ అడ్వర్టైజ్మెంట్స్ చేస్తున్నారు. తద్వారా లక్ష లక్షలు కలెక్ట్ చేస్తున్నారు. ఇది తప్పండి. అబ్సల్యూట్లీ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్లో కొన్ని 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 ప్రొసీజర్స్ ఉంటాయి, కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి. సర్జరీ the surgery అనేది the indication at fourth స్టేజే. ఆ ఫోర్త్ స్టేజ్లో మీరు ఇంజెక్షన్స్ ఇస్తే మాత్రం అది పొరపాటే. దయచేసి we advise don't give at the stage of 4. మీరు ఇంజెక్షన్స్ ఇస్తే అది పాపమేనండి, పాపం చేసినట్టు. ఎందుకంటే మీరు బయోమెకానికల్గా పూర్తిగా ఎరోడైన జాయింట్ను మీరు ఇంజెక్షన్స్ ఇచ్చి రీగ్రో చేస్తా అనడం, వంకరైన బోను స్ట్రైట్ చేస్తాం అనడం, అంతేకాకుండా లిగమెంట్స్ని స్ట్రెంగ్తన్ చేస్తామనడం, నొప్పి లేకుండా నడిపిస్తా అనడం మాత్రం చాలా తప్పు పని చేస్తున్నారు. స్టేజ్ 3 వరకు మీరు ఇంజెక్షన్స్ ఇవ్వచ్చు, కానీ స్టేజ్ 4లో ఎట్టి పరిస్థితుల్లో surgery is the line of treatment తప్ప వితౌట్ సర్జరీ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. సో స్టేజ్ 1, 2, 3లో కాస్త ఈ ఇంజెక్షన్స్ మీకు ఆ లేయర్ పెంచే విధంగా హెల్ప్ చేస్తాయి. కానీ స్టేజ్ 4లో ఏ డాక్టర్ అయినా, ఏ నాన్ ఆర్థోపెడిక్ డాక్టర్ అయినా అష్యూరెన్స్ ఇచ్చి ఇంజెక్షన్స్ ఇచ్చి లక్ష లక్షలు గుంజేసి మేము నొప్పి లేకుండా చేస్తామన్నది అబద్ధం. ఏవైతే యాడ్స్ వస్తున్నాయో వాటిని కూడా మీరు నమ్మకండి దయచేసి. అథాంటిక్గా ఒక ఆర్థోపెడిక్ సర్జన్గా నేను చెప్తున్నాను, స్టేజ్ 4లో ఇంజెక్షన్స్ ఇస్తే అది పాపం.
Okay sir, right, thank you so much sir.